Welcome to telugubhoomi news channel. Jagtial కథలాపూర్లో కాంగ్రెస్ party corner మీటింగ్లో పాల్గొన్న మంత్రి పొన్నం ప్రభాకర్. మంత్రి పొన్నం కామెంట్స్: తెలంగాణను నాశనం చేసింది ఎవరు? తెలంగాణను ఏం దిద్దుదామని తిరుగుతున్నారు? కాళేశ్వరం ప్రాజెక్టు కుంగిపోతే, లిక్కర్ స్కామ్లో నీ బిడ్డ జైలుకు పోతే ప్రభుత్వాన్ని కూలగొడతామని మాజీ సీఎం పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాడు. ప్రజలతో ఎన్నుకోబడిన ప్రభుత్వం మాది, నీలాగా నియంతృత్వం ప్రభుత్వం కాదు మాది. పిట్టల దొర గతంలో ఉండే అలాంటి రూపం వెయ్యకు. సంక్షేమ పథకాలను ఇవ్వడాన్ని జీర్ణించుకోలేని బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు ప్రభుత్వాన్ని కూలగొడతామని చెబుతున్నారు. డబుల్ బెడ్రూమ్, నిరుద్యోగ భృతి, దళితులకు మూడెకరాల భూమి ఇవ్వని బీఆర్ఎస్ పార్టీ మమ్మల్ని ప్రశ్నిస్తుంది అని అన్నారు. రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేస్తామని నల్ల చట్టాలు తెచ్చిన పార్టీ బీజేపీ. మతం పేరుతో ఓట్లు అడిగే ప్రయత్నం చేస్తున్నారని అన్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూలగొడతా ఇరవై మంది రా టచ్ చేసుడు దమ్ముందా? ఇది ప్రజలతో ఎన్నుకోబడ్డ ప్రభుత్వం, నీలాగా నియంతృత్వ ప్రభుత్వం కాదు. నీ నియంతృత్వ ప్రభుత్వాన్ని అద్దాన్ని మమ్మల్ని ఎన్నుకున్నారు. ఐదేళ్ళు పరిపాలిస్తాం, చేతనైతే బాధ్యత గల ప్రతిపక్షంగా కలిసిరా. ఐదేళ్ల తర్వాత నువ్వేం చేస్తావు నేనేం చేస్తావు మళ్ళీ ప్రజలకు చెప్దాం. ఉట్టిగానే అట్టి మాటలు మాట్లాడకు, ఊకే అదేంది పిట్టాలతో వెనకటికి ఉండే మళ్ళీ అటువంటి రూపం వేయకమని చెప్తా ఉన్నాం. నాడు మాఫీ చేయకపోతే రాజీనామా చేస్తావా అని అడిగిండు. ఎస్, ఆగస్టు పదిహేను నాడు చేయకపోతే మేము బాధ్యత వహిస్తాము మా ముఖ్యమంత్రి గారు చెప్పిండ్రు. నువ్వు రాజీనామా చేస్తావు అంటే నిన్ననే అన్నామా, దాచిపెట్టుకో లెటర్, తప్పకుండా ఇవ్వాల్సి వస్తుంది. ఆగస్టు పదిహేను నాడు రాజీనామా చేయాల్సి వస్తుంది. మేము రైతు రుణమాఫీ చేస్తాం
అంటే రెండు లక్షల రుణమాఫీతో పాటు ఆరు గ్యారంటీలు అమలు చేస్తేనే.
చేస్తాం ఆరు గ్యారెంటీలు అమలు చేస్తాం. ఎందుకు తొందరపడుతున్నావు? పదిహేను నెలల గ్యారెంటీలు అమలు చేయలే. ఎన్ని డబుల్ బెడ్రూమ్ కట్టించినావు హరీష్ రావు గారు ఈ రాష్ట్రంలో? ఎన్ని అంత ఎంతమంది నిరుద్యోగులకు మూడు వేల పదహారు రూపాయలు ఇచ్చినావు? ఎంతమంది దళితులకు మూడు ఎకరాలు జాగిచ్చినావు? ముందు నీ యొక్క హామీల గురించి ఆత్మ పరిశీలన చేసుకొని మమ్మల్ని అడుగు. నాలుగు నెలల్లో నాలుగు నెలలు కూడా వేయాలి. పిల్లి షాపు నాడతాలు పెడుతూ కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తున్నారు, జాగ్రత్త. బరాబర్ మేము చెప్పిన ఇప్పటికి కూడా అనేకమైన కార్యక్రమాలు చేసినాం, భవిష్యత్తులో చేస్తాం. మీ యొక్క ఖజానా ఖాళీ చేసి పోతే కూడా మేము కష్టపడి మేనేజ్మెంట్ చేసి ఇలా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం. అప్పులమయం చేసారు, కట్టిన కాళేశ్వరం కూలిపోయింది, మానం లేదు, మళ్ళీ మా ప్రభుత్వాన్ని కూలగొడతామంటారు. ఒళ్ళు దగ్గర పెట్టుకోమని చెప్పి కోరుతా ఉన్నాం.